లయన్స్ క్లబ్ బలోపేతమే లక్ష్యంగా నూతన సభ్యుల సహకారంతో పనిచేస్తానని డిస్ట్రిక్ట్ 316D governor lion VVPS Anjaneyulu పేర్కొన్నారు. 365 రోజుల అన్నదాన కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాలు విస్తరించాలని నిర్ణయం తీసుకున్నామని వెల్లడించారు. పూర్వపు ఇంటర్నేషనల్ డైరెక్టర్ లయన్ చిగురుపాటి వరప్రసాద్ లక్ష్యాలకు అనుగుణంగా పనిచేస్తామని ఆయన వివరించారు. లయన్స్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ 316D cabinet 24 జిల్లా సేవా మహోత్సవం విజయవాడ ఏ కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించారు. కార్యక్రమంలో international director Subhash Babu, installation officer మాజీ డైరెక్టర్ చిగురుపాటి వరప్రసాద్, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతన సభ్యుల ప్రమాణ స్వీకారాన్ని చిగురుపాటి వరప్రసాద్ నిర్వహించారు. డిస్ట్రిక్ట్ గవర్నర్ లయన్ వివిపిఎస్ ఆంజనేయులు మాట్లాడుతూ అమెరికాలో ఆన్లైన్లో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత స్వదేశానికి వచ్చి ఈరోజు కేబినెట్ సభ్యుల ప్రమాణ స్వీకారం జరిపినట్లు తెలిపారు.
నమస్కారాలు. ఈరోజు లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ యొక్క ఈ యొక్క 316D జిల్లా అంటారు దీన్ని. ఈ 316D జిల్లాకి నేను అమెరికాలో ఉన్న ఆర్లాండ్లో నేను ప్రమాణ స్వీకారం చేసి ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు నా క్యాబినెట్ మిత్రులందరితో కూడాను ఇవాళ ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ డైరెక్టర్ పర్వతనేని సుభాష్ బాబు గారు, అలాగే ఇన్స్టలేషన్ ఆఫీసర్గా పాస్ట్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ మరియు ఎమ్మెల్సీ అయిన చిగురుపాటి వరప్రసాద్ గారు, అలాగే మా యొక్క ఆత్మీయ అతిథిగా ఇప్పుడు ఎక్స్ ఎంపీ అయిన ఇప్పుడు ప్రజెంట్ ఆర్టీసీ చైర్పర్సన్ అయిన కొనకళ్ళ నారాయణరావు గారు కూడా రావటం జరిగింది. అలాగే మా యొక్క మల్టిపుల్ నుంచి కానీ జిల్లా నుంచి కూడా అనేక మంది నాయకులు కూడా విచ్చేశారు. మాకు దీనికి సంబంధించిన ఒకే ఒక విజన్ ఏంటంటే మేము అనేక రకాలైన సేవా కార్యక్రమాలు చేయటం, అలాగే మా విజన్ మేము మెంబర్షిప్ పెంచటం, ఎల్సిఎఫ్కి బలోపేతం చేయటం, అలాగే 365 రోజులు కూడా అన్నప్రసాద వితరణ చేయాలనే ఒక ఆశయంతో, అలాగే మా లయన్స్ 316D జిల్లా అంటే ఉమ్మడి కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా మరియు కృష్ణా జిల్లాకు సంబంధించి ప్రతి స్కూల్లో కూడాను I screening చేసి 1,00,000 మంది విద్యార్థులకు కంటి చూపు కనిపించని వాళ్ళకి కూడా గమనించి వాళ్ళకి కళ్ళజోళ్ళు ఇవ్వాలని, అలాగే 1,00,000 మంది విద్యార్థులకు కెరీర్ గైడెన్స్ ప్రోగ్రామ్స్ కూడా నిర్వహించాలని, అలాగే ఎన్విరాన్మెంట్ అని మాకున్న గ్లోబల్ కాజెస్ సంబంధించినవి, అలాగే మా స్ఫూర్తి ప్రదాత చిగురుపాటి వరప్రసాద్ గారు ఏపీ సేవా యజ్ఞం అని ఒక తలంపుతో మా అందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. ఆ ఏపీ సేవా యజ్ఞాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అనేక మంది కొన్ని కోట్ల మందికి ఈ యొక్క సర్వీసెస్ అందించాలని ఒక సంకల్పంతో మేము ముందుకెళ్తున్నాం. దానికి సంబంధించి ఇవాళ మా క్యాబినెట్ మిత్రులందరితో కూడాను వరప్రసాద్ గారు ప్రమాణ స్వీకారం చేయించి క్యాబినెట్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇదే రకంగా ఈ ఇంటర్నేషనల్ వైజ్గా లయనిజాన్ని ముందుకు తీసుకెళ్దామని కూడా మా సంకల్పం. దీనికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు కానీ, మా లయన్స్ పెద్దలకు కానీ, అందరికీ కూడా మా నమస్కారాలు తెలియజేస్తున్నాం. Thank you very much. Long live Lionism.